ఏపీకి సంబంధించి జరుగుతున్న రోడ్డు భద్రత మాసోత్సవాలు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కేంద్రంలో ఎస్పీ రాహుల్ మీనా ఆధ్వర్యంలో జరిగాయి. ఈ సందర్భంగా helmet తో ప్రత్యేక ర్యాలీ స్వయంగా ఎస్పీతో పాటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా వైద్యులు, స్థానికులు సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ అమలాపురం ప్రధాన రహదారులపై helmet ధరించి ప్రత్యేక అవగాహన, అంటే ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, వాటి నుంచి తప్పించుకోవాలంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నది ప్రజలకు వివరిస్తూ ఎస్పీతో పాటు అధికారులు, వైద్యులు కూడా ముందుకు వెళ్ళారు. అమలాపురానికి సంబంధించి ప్రత్యేక వేదిక కూడా ఏర్పాటు చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ప్రత్యేకంగా మాట్లాడారు. ఎక్కువ ప్రమాదాలు ఈ ద్విచక్ర వాహనాలు అంటే టూ వీలర్స్కి మాత్రమే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ముఖ్యంగా బైక్పై వెళ్తున్నప్పుడు ఫోన్తో మాట్లాడడం, మద్యం సేవించి నడపడం, ప్రధానంగా helmet లేకపోవడం కారణంగా విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయంటూ హెచ్చరించారు. ఇక్కడికే కదా అని నిర్లక్ష్యం చేయకుండా ఎక్కడికి వెళ్ళినా helmet ఖచ్చితంగా ధరించాలంటూ కూడా ఎస్పీ రాహుల్ మీనా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా మనతో పాటు మన కుటుంబం మన కోసం చూస్తుంది అన్న విషయాన్ని గ్రహించి రహదారిపైకి వచ్చామా ఖచ్చితంగా పోలీసులు ఏవైతే సూచనలు చూపిస్తున్నారో ప్రమాదాల పట్ల అవి తూచా తప్పకుండా పాటించాలని, పరిమితికి మించి వాహనాలు కూడా నడపడం ప్రమాదం అంటూ ఎస్పీ పేర్కొన్నారు.
Inspector Amalapuram Town, I want to congratulate for organizing this event. మామూలుగా టూ వీలర్ మీద తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో మనకి స్టాటిస్టిక్స్ కూడా చూస్తే maximum accidents happen or maximum victims of accidents are people who drive two wheelers. So వాళ్ళ కోసం కొంచెం అంటే helmet వేసుకుంటే this grievous injuries కానీ the fatality of the accident reduces if the person driving the motorbike, he wears helmet. So that is our objective. అంటే if at least they wear helmet, even if accident happens, that loss of life will not be there. See the gravity of the situation. ఏంటంటే ప్రతి స్టాటిస్టిక్స్లో ఉన్న ప్రతి ఒక్కరు అంటే ప్రాణం పోతే that family is affected and everyone surrounding them affected.